V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, ఆ, మగవారికి మొలతాడు కడుతూ ఉంటారు, దాని వెనకాల కూడా ఏమైనా ఆంతర్యం ఉందా గురుగారు?
ఆ! ఉంటుందమ్మా. ప్రతి దాని వెనక ఆంతర్యం ఉంటుంది. ఆంతర్యం లేకుండా, దాని యొక్క ప్రభావం లేకుండా ఏది కూడా చెప్పలేదు.
ఉమ్.
ఇంతకుముందు చెప్పా, ప్రతి దానికి ఆరోగ్య సూత్రాలు జోడించి చెప్తారు, సైన్స్‌ని జోడించి చెప్తారు, అలాగే ధర్మాన్ని జోడించి చెప్తారు, ఆచారాన్ని, ఇలా ఏ పద్ధతి అయినా ఏదో ఒక దాన్ని జోడించే చెప్తారు.
ఉమ్, ఉమ్.
మొలతాడు అనేటటువంటిది ఏంటి అంటే గనక ఇది ప్రతి ఒక్క మగవాడి శరీరం మీద ఉండవలసినటువంటి వస్తువు. Because ఎందుకు అనంటే గనక ఇది స్నానానికి సంబంధించినటువంటి అంశము.
ఉమ్.
ఇది స్నానం చేసేటటువంటి సమయంలో మగవాడు వివస్త్రుడై ఎప్పుడూ కూడా ఉండకూడదు.
ఉమ్. ఓకే.
అంటే నూలు పోగు లేకుండా ఉండేటటువంటి ఆ మాటలు ఎక్కువగా వింటూ ఉంటాము.
అవునవును.
అలాంటి సందర్భాలలో ఎవరికైనా సరే, స్త్రీకైనా సరే, పురుషులకైనా సరే, ఎవరికైనా సరే ఈ వివస్త్రుడై ఎప్పుడైతే ఉంటారో కామదేవతలు ఆవహించి ఉంటారు. దాని ద్వారా ఏమవుతుంది అంటే విత విపరీతమైనటువంటి ఉద్రిక్తత పెరిగిపోతుంది, కోరికలు పెరిగిపోతాయి, దాని ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి. అందుకే ఎప్పుడైనా సరే మగవాడు మొలతాడు లేకుండా ఉండకూడదు. అలా ఉన్నాడు అని అంటే గనక విపరీతమైనటువంటి కోరిక ప్రభావం కలిగినటువంటి వాడు అని అర్థం.
ఉమ్.
అలా ఉన్నప్పుడు తప్పకుండా మగవాడు ఈ మొలతాడును కట్టుకోవాలి. అలా కట్టుకోవడం ద్వారా అది కూడా ఎప్పుడు నాభి కింద ఉండాలి.
ఉమ్.
నాభి కింద ఉండేటటువంటి మొలతాడే కట్టుకోవాలి. ఎప్పుడు నాభి పైకి కూడా రాకూడదు మొలతాడు, నాభి కిందనే ఉండాలి.
ఓకే.
అలా ఉంటే గనక ఏమవుతుందంటే మొలతాడు లేకపోయినా కానీ దుష్ట ప్రయోగాలు చేయడానికి ఇది చాలా సులువైనటువంటి మార్గం అని కూడా తాంత్రిక గ్రంథాలలో చెప్పేటటువంటి అంశాలు ఉన్నాయి. అందుకే ఎందుకు అంటే గనక ఇవన్నీ కూడా దేనికి సంబంధించినటువంటివి అంటే గనక మనిషిలో ఉన్నటువంటి అహంకారపూరితమైనటువంటి అంటే అరిషడ్ వర్గాలకు సంబంధించినటువంటి అంశం ఈ మొలతాడు. దీని ద్వారా ఏంటి అంటే స్నానం చేసేటప్పుడు కానివ్వండి, బయటకు వెళ్ళేటప్పుడు కానీ, పూర్వకాలం నదులు, జ సముద్రాలు, కూప స్నానాలు ఇలా ఎక్కువగా చేసేటటువంటి వారు. ఆ సమయాలలో ఏంటి అంటే గనక వివస్త్రుడైనటువంటి వ్యక్తి మీద నూలు పోగు లేకుండా ఉంటే గనక కామదేవతలు, క్షుద్రశక్తులు ఆవహించి కూర్చుంటాయి. అలా కూర్చున్నప్పుడు ఆ వ్యక్తి అబ్నార్మల్గా బిహేవ్ చేయడము, అప్పటి వరకు బాగున్నటువంటి వ్యక్తి ఒక్కసారిగా సడన్గా మారిపోయేటటువంటి లక్షణాలు కలగడము, లేదా పిచ్చి పట్టి వాళ్ళ ప్రవర్తించడము, ఆలోచనలలో మార్పులు, చేసే పద్ధతులలో మార్పులు, ఇలా ఎన్నో రకాలుగా వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మగవాడు మొలతాడు లేకుండా ఉండకూడదు. అలా ఉంటే గనక అది ఆ మనిషికి ఇబ్బందికరంగా ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అనేటటువంటిది అర్థమమ్మ
ఉమ్. ఓకే. ప్రతి దాని వెనకాల ఏదో ఒక అర్థం ఉంటూనే ఉంటుంది.
ఉంటుంది. అలా అలాగే మగవాడు కూడా ఇంట్లో పూజ చేసే సమయంలో కూడా చాలామంది ఏంటంటే మొలతాడు లేకుండా పూజ చేస్తారు.
ఉమ్.
మొలతాడు లేకుండా కూడా పూజ చేయకూడదు. అలా చేస్తే అది రాక్షస పూజ కిందికి అవుతుంది. కాబట్టి నువ్వు ఈ దేవత ఆరాధన చేసినా అక్కడ రాక్షస పూజ కిందికే ఆరాధన అవుతుంది. కనుక మగవాడు మొలతాడు తప్పకుండా ధరించాలి. అంటే మొండి మొలతో ఉండకూడదు అని చెప్పేసి కూడా చాలామందికి అంటూ ఉంటారు. అంటే మొండి మొల అంటే నువ్వు మొలతాడు లేకుండా ఉంటే మొండి మొల అని అంటూ ఉంటారు. అంటే చిన్నపిల్లలకు గనక తీసుకుంటే, ఇక పెద్దవాళ్ళొద్దు, అది సబ్జెక్ట్ వేరే అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
చిన్నపిల్లలకు తీసుకుంటే కనుక చిన్నపిల్లలకు పుట్టగానే ఒక ఒక వయసు వచ్చేసరికి ఏంటంటే వెండి మొలతాడు వేసేవారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది డబ్బు ఉన్నటువంటి బంగారు మొలతాడు వేసేటటువంటి వారు.
హ్మ్.
రానున్న కాలంలో బంగారం వెండి పెరిగిపోయింది కాబట్టి కేవలం దారం కడుతున్నారు. ఏదేమంటే దారం అనేటటువంటిదే ప్రధానం ఇక్కడ.
హ్మ్.
కాబట్టి దారం అనేటటువంటిది కట్టడం ద్వారా ఏమవుతుంది అంటే ఆ మొలతాడుకి ఇటు సనాతన ధర్మానికి అర్థం ఏంటి అంటే కనుక ఈ మొలతాడు లేకుండా ఉంటే నీ జీవితంలో దుష్టశక్తి ప్రభావం ఎక్కువగా పెరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
అలాగే దైవికపరమైనటువంటి శక్తి తగ్గిపోతుంది. నీ దాంట్లో కోరికలు విపరీతంగా పెరిగిపోతాయి. నువ్వు తొందరగా పరాయి వ్యక్తులకు ఆకర్షించబడిపోతావు.
హ్మ్.
కాబట్టి ఎవరైనా నిన్ను మభ్యపెట్టవచ్చు, నిన్ను బానిస చేసుకోవచ్చు, లేదా నీ మీద ఏదైనా ప్రయోగం చేయవచ్చు. నీ ఎన్నో రకాలైనటువంటి విధానాలు ఆ మనిషి మీద పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మొండి మొలతో ఎప్పుడూ ఉండకూడదు అనేటటువంటి పద్ధతులు. దీనికి స్నానాన్ని కూడా ఎక్కువగా చెప్పడం జరిగింది. స్నానం చేసేటప్పుడు కానివ్వండి, నువ్వు ఎక్కడైనా ఉన్నప్పుడు కానీ నీ శరీరం నూలు పువ్వు మీద లేకుండా ఉండేటటువంటి అవకాశం ఉన్నప్పుడు నీ నీ శరీరాన్ని రక్షించేటటువంటిది ఆ మొలతాడే ఎక్కువగా రక్షిస్తుంది. అంటే మొండి మొలతో లేకుండా నువ్వు వివస్త్రుడైనప్పుడు ఆ మొలతాడు అనేది నీ శరీరాన్ని రక్షణ కవచంలా కూడా కాపాడుతుంది అని కూడా చెప్తారమ్మా.
గురుగారు, ఆహ్, ఈ మొలతాడు సాంప్రదాయం అనేది ఎక్కువగా మగవాళ్ళలోనే చూస్తూ ఉంటాం, ఆడవాళ్లకు లేదు. అంటే ఈ దుష్ట శక్తులు ఆవహించడము ఇలాంటివన్నీ ఆడవాళ్ళకు కూడా జరిగే అవకాశం ఉంటుంది కదా మరి?
ఆడవాళ్ళకు ఉండదు. ఆడవాళ్ళు మ్యాక్సిమం ఉండరమ్మా.
హ్మ్.
ఎందుకంటే వస్త్రం వేసుకునే ఉంటారు. స్నానం చేసేటప్పుడు కూడా వస్త్రం వేసుకునే స్నానం చేస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కువగా ప్రాధాన్యత. మగవాడికి ఇలాంటి ప్రాధాన్యత, ఎందుకంటే మగవాడికే మొలతాడని చెప్పారు కానీ ఆడవాళ్ళకి ఎక్కడ మొల మొలతాడని చెప్పలేదు చెప్పలేదు.
హ్మ్.
ఎందుకంటే ఆడవాళ్లకు తప్పకుండా మా స్త్రీలకు చూసుకుంటే తప్పకుండా వస్త్రం ఉంచుకొని వాళ్ళు స్నానం చేస్తారు, క్రతువులు ఆచరిస్తారు.
హ్మ్.
మగవాడికి అలాంటి లక్షణాలు ఉండవు కదమ్మా.
హ్మ్. హ్మ్.
మగవాడికి అందుకే ఆడవాళ్ళని ప్రకృతితో పోల్చారు, మగవాడిని వికృతితో పోల్చారు. ఎందుకంటే మగవాడికి అలా ఇష్టం వచ్చినట్టుగా ఉంటూ ఉంటాడు, ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియదు. కానీ ఆడవాళ్ళకు కొన్ని పద్ధతులు పర్టికులర్గా పెట్టారు.
హ్మ్.
ఆ పద్ధతులు ఆడవాళ్ళు తప్పకుండా పాటిస్తారు. కాబట్టి ఇలాంటి సెన్సిటివ్ విషయాల్లో ఏంటంటే ఆడవాళ్ళకి ఇలాంటి అభిప్రాయం చెప్పలేదు కనుక ఆడవాళ్ళకి ఏమీ అవసరం లేదమ్మా.
ఓకే. గురుగారు, కొన్ని కొన్ని సార్లు వింటూ ఉంటాం విలేజ్లో ఎక్కువగా బ్లాక్ మ్యాజిక్కి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆడవాళ్ళు మొలతాడు ధరిస్తారు అని చెప్పి వింటూ ఉంటాం. అది ఎంతవరకు నిజం గురుగారు?
అది తాంత్రిక పద్ధతిలో ఉందమ్మా. తాంత్రిక పద్ధతిలో ఏంటి అంటే గనక ఎవరైతే దుష్టప్రయోగం చేస్తారో, ఎవరైతే ఇలాంటి బ్లాక్ మ్యాజిక్, బాణమతులు, చాతబడులు, చిల్లంగులు, ఇలా చెప్పుకోవడానికి ఎన్నో రకాల పేర్లు, ఏదేమంటే ఇలాంటి బ్లాక్ మ్యాజిక్ చేసేటటువంటి వ్యక్తులు ఆడవాళ్ళు కూడా అప్పట్లో ఉండేటటువంటి వారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా తప్పకుండా మొలతాడు ధరించి చేసేటటువంటి, అది తాంత్రిక విధానంలో ఒక పద్ధతి అన్నమాట.
ఓకే.
ఆ పద్ధతిలో ఆడవాళ్ళు కూడా ధరించేటటువంటి లక్షణాలు ఉండేటటువంటివి.
హ్మ్.
ఆ పద్ధతిలో ప్రకారంగా ఆడవాళ్ళు కూడా మొలత, అందుకే ఆడవాళ్ళు గనక మొలతాడు ధరిస్తే వాళ్ళు క్షుద్ర శక్తులకు ఆధీనంలో పెట్టుకున్నటువంటి వారు అని అంటారు. ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా మూడు వందల అరవై ఐదు రోజులు మొలతాడు, మూడు వందల అరవై ఐదు రోజులు కంటికి కాటుక, మూడు వందల అరవై ఐదు రోజులు తమ యొక్క చేతిలో ఏదైనా ఆయుధం కనుక ఉంటే వాళ్ళు ఎప్పుడూ కూడా క్షుద్ర శక్తికి అవపోసన చేసేటటువంటి వారు అని కొన్ని బండ గుర్తులు చెప్పడం జరిగింది.
ఓకే.
కనుక ఇలాంటి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే కానీ వాళ్ళు ఇలాంటి తాంత్రిక విద్యలో ఎక్కువగా ఆచరించే పద్ధతులు పూనుకున్నారు అని చెప్పుకోవచ్చమ్మా.
చిన్నపిల్లల్లో ఆడపిల్లలకి కట్టొచ్చా గురుగారు?
చిన్నపిల్లలకు చిన్నపిల్లలకు అంత అవసరం లేదు. ఎందుకంటే స్త్రీలలో యుక్త వయస్సుకు వచ్చిన తర్వాతనే పద్ధతులు చెప్పారు తప్ప చిన్నతనంలో పద్ధతులు చెప్పారు. అంటే ఒక వయసుకు వచ్చేంత వరకే, ఇప్పుడు పుట్టిన మగవాళ్ళకైనా స్త్రీలకైనా ఎవరికైనా చూసుకున్నా ఒక వయసుకు వచ్చేంత వరకే పద్ధతులు అనేటటువంటి నేర్పిస్తారు తప్ప చిన్నప్పుడు అలా చెప్పడానికి అవకాశం లేదు.
అవును.
చిన్నప్పుడు వాళ్ళకంత పట్టింపులు అనేటటువంటివి ఉండవు.
ఉండవు.
ఎందుకంటే బాల్యావస్థ అనేటటువంటి దైవముతో కూడుకున్నటువంటి అవస్థ. బాల్యావస్థలో చేసేటటువంటి ఏదైనా సరే, అందుకే చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానం ఎందుకంటారు, బాల్యావస్థ అంతా కూడా కల్లాకపటం లేనటువంటి మనస్తత్వం కలిగి ఉంటుంది, ఈర్ష్యాద్వేషాలకు అతీతంగా ఉంటుంది. కాబట్టి అవన్నీ అవసరం లేదు. కానీ ఒక వయసుకు వచ్చారు అని అంటే కనుక మనిషిలో కామక్రోధ లోభాలు పెరిగిపోతాయి, ఈర్ష్యా ద్వేషాలు పెరిగిపోతాయి, ఇలా ఎన్నో రకాలైనటువంటి గుణాలతో ఉంటాడు. కాబట్టి అప్పుడు ఇలాంటి పద్ధతులు పాటించాలి అని చెప్తారమ్మా.
గురుగారు, భగవంతుని విషయానికి వచ్చేసరికి తెలుసో తెలియకో చిన్న చిన్న పొరపాట్లు అయితే చేస్తూనే ఉంటారు ప్రతి ఒక్కరు కూడా.
అవునమ్మా, వాస్తవం.
ప్రత్యేకించి ఆలయానికి వెళ్ళినప్పుడు అసలు ఏం చేయాలి ఏం చేయకూడదు అని ఒక సందేహం ఉంటుంది. తెలియకుండా కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాం.
అవునమ్మా,
అలా చేయకూడని పొరపాట్లు ఏమైనా ఉన్నాయా గురుగారు?
చాలా ఉన్నాయమ్మా. దాని గురించి చెప్పుకోవడానికి చాలా అంశాలు ఉన్నాయి. అంటే కాలం మారుతున్న కొద్దీ పద్ధతులు మారిపోయాయి.
అవును.
కాలం మారుతున్న కొద్దీ ఆచారాలు సాంప్రదాయాలు అన్నీ మార్పు మా మార్పు చెందుకుంటూ వచ్చాయి. Because కలియుగంలో ఏది తప్పో దాన్నే మనం కరెక్ట్ అనుకునేటటువంటి ఫీలింగ్ ఎక్కువగా పెరిగిపోయింది, సైకలాజికల్ ఫీలింగ్. ఏదైతే రాంగ్ అనుకుంటామో అది మరింత రాంగ్ చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా మారిపోయాయి.
అవును.
కాబట్టి ఇక్కడ గుడి అనేసరికి ఏమవుతుంది అంటే, గుడి అనేటటువంటిది ఒక పాజిటివ్ ఎనర్జీకి కేంద్రం. అది ఈ పాజిటివ్ ఎనర్జీ అనేటటువంటిది ఎక్కడ విస్తారంగా ఉంటుంది అంటే అది కేవలం దైవిక పరమైనటువంటి కార్యక్రమాలు ఎక్కడ జరుగుతాయో అది ఎక్కువగా మనిషిని పాజిటివ్ ఎనర్జీ వైపుగా మళ్లించేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే మనం గుడిలో అడుగు పెడితే చెడు మాట్లాడకూడదు. బయట గుడి బయట పెట్టామా నోరు మన కంట్రోల్లో ఉంటుంది. కానీ అదే ఒక గుళ్ళో అడుగు పెట్టామంటే నోరు కంట్రోల్లో ఉంటుంది, మన శరీరం మన కంట్రోల్లో ఉంటుంది, బుద్ధి కంట్రోల్లో ఉంటుంది, ఆలోచనలు కూడా అరే దీని గురించి ఆలోచించద్దు అనే ఒక చిన్న సైకలాజికల్ ఫీలింగ్ కూడా మనసులో వచ్చేస్తూ ఉంటుంది. Because అక్కడ ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ తత్వం, ఎనర్జీ ఎప్పుడు కనిపించదు, కానీ అది శరీరంలోకి వెళ్ళేసరికి మన మైండ్లోకి వెళ్ళేసరికి దేన్ని కంట్రోల్ చేయాలి దేన్ని ఆపరేట్ చేయాలి అనేటటువంటి తెలిసినటువంటిది ఎనర్జీ.
అవును.
అది ఎన్నో రకాలుగా చెప్తే కానీ అర్థం కాదు. కొంతమంది దాన్ని పరిశోధన చేస్తూనే ఉన్నారు ఇంకా. కాకపోతే ఇవన్నీ ఏంటి అంటే కనుక ఆధ్యాత్మిక పరమైనటువంటి జీవితంలో ఇవన్నీ తెలుసుకోవలసినటువంటి అంశాలు. దైవం ఉందా లేదా అనేటటువంటిది మనము ఒక ప్రశ్న వేసి చూస్తే దైవం ఉంది అని నిరూపించడానికి ఎన్నో రకాలైనటువంటి అంశాలు ఉన్నాయి. ఎన్నో రకాల అంటే సైన్సుకి అందనటువంటి అంశాలు కూడా దైవిక శక్తిలో దాగి ఉన్నాయి.
హ్మ్.
అవి తెలుసుకుంటే గనక అది నిజంగా ఉంది అని నమ్ముతారు. అది తెలుసుకోలేకపోతే దైవం లేదు ఏం లేదు అని కొట్టి పారేస్తూ ఉంటారు. అంటే దీంట్లో ఎట్లా ఉంటుంది అంటే గనక ఒక గుడికి వెళ్ళేటప్పుడు ఒక మనిషి కనీస ధర్మాలను ఆచరించాలి. కనీసపరమైనటువంటి ధర్మాలను కూడా నువ్వు ఆచరించకుండా ఎట్టికి పడితే అలా గుడికి వెళ్ళావనుకోండి, అక్కడ ఏమవుతుంది అని అంటే గనక నువ్వు అంటే నీ జీవితానికి సృష్టికి ఈ భూమి మీద రావడానికి భగవంతుడు పరోక్షంగా కారణమైతే ప్రత్యక్షంగా మాతృమూర్తులు కారణమవుతారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ నువ్వు భగవంతుడు ఏదో ఒక కారణం చేతనే ప్రతి ఒక్క మనిషిని సృష్టిస్తూ ఉంటాడు. ఆ కారణం ఏమిటి అనేటటువంటిది తన యొక్క జీవిత పరమార్థాన్ని తెలుసుకోవాలి. మానవ జన్మ అనేటటువంటి దుర్లభమైనటువంటి జన్మ అని చెప్పేసి మనకు సనాతన ధర్మం అని చెప్పి, ఎందుకు అంటే గనక ఈ శరీరంతో నువ్వు ఏం క్రతువులు చేయడానికి ఈ భూమి మీదకి వచ్చావో తెలుసుకోవాలి.
హ్మ్.
నువ్వు మానవ జీవితంలో ఏవైతే అనుభవిస్తున్నావో సర్వ సుఖాలు, సర్వభోగాలు, ఐశ్వర్యాలు ఇవన్నీ కూడా కేవలము అశాశ్వతమే అని భగవంతుడు ఎప్పుడో చెప్పాడు.
హ్మ్.
శాశ్వతమైనటువంటిది ఏంటి అంటే నువ్వు ఉన్నా లేకపోయినా, నువ్వు మళ్ళీ ఇంకో జన్మ ఎత్తినా కానీ నీతో వచ్చేది ఏంటి అని అంటే కనుక పుణ్యము పురుషార్థం.
హ్మ్.
ఆ పుణ్యం ఎలా ఉంటుంది? నువ్వు ఆధ్యాత్మికపరమైనటువంటి జీవితంలో అడుగు పెడితే నీకు దాని యొక్క అనుభవం అర్థమైపోతుంది.
హ్మ్.
ఉదాహరణకు నేను ఈ రోజున ఉన్నానండి, నేను అనేక రకమైనటువంటి మంత్రశాస్త్ర ప్రావీణ్యం చేశాను.
హ్మ్.
నాకు ఏదైనా భయం వేసింది అనుకోండి, నాకు టక్కని లేవగానే అది నాకు భయం వేసిందంటే నేను ఏదో ఒక మంత్రమో ఏదో ఒకటి శ్లోకమో అనుకుంటూ ఉంటాను.
అవును.
Because అది నా శరీరానికి ఇంకిపోయింది.
హ్మ్.
అదే కొత్తగా ఉన్నటువంటి వ్యక్తి సడన్గా భయపడి లేచాడు అనుకోండి, భయపడేస్తూ ఉంటాడు. ఒక పదిహేను నిమిషాలు తన లోకంలోకి తాను రాలేడు.
హ్మ్.
అలాగే ఆధ్యాత్మికపరమైనటువంటి జీవితం ఏంటి అంటే గనక మనల్ని మనం సరిదిద్దుకోవడానికి మనము దైవికపరమైనటువంటి కర్మలు చేయడం ద్వారా మన జీవితాన్ని ఏ రకంగా తీర్చిదిద్దుకోగలుగుతాము, ఏది పుణ్యము ఏది పాపము అని తెలుసుకోవడానికి ఆధ్యాత్మికపరమైన జీవితం.
హ్మ్.
ఒక గుడికి వెళ్ళేటప్పుడు కూడా ఒక మనిషి కనీసమైన ధర్మాలు ఆచరించాలి అని చెప్తారు.
హ్మ్.
అంటే ఇప్పుడు చాలామందికి గుడికి వెళ్ళేటటువంటి వాళ్ళకు, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ, ఇప్పుడు ఉదాహరణకు ఆడవాళ్ళే ఉన్నారనుకోండి, అమ్మ నువ్వు గుడికి వచ్చావు కదమ్మా, అలా జుట్టు విరబోసుకోకూడదు, కొంచెం జుట్టుకు ఏదన్నా లబ్బర్ కానీ ఏదైనా పెట్టుకో అమ్మా, అది మంచిది కాదు అని చెప్పామనుకోండి, ఆడవాళ్ళు కూడా చాలా కోపం వచ్చేస్తుంది. ఈ మధ్యకాలంలో ఒక మొన్న ధర్మపురి క్షేత్రానికి వెళితే, అమ్మ ఇది మంచిది కాదమ్మా, నువ్వు జుట్టుకి ఏదైనా నువ్వు లబ్బర్ కానీ ఏదైనా పిన్ కానీ ఏదైనా పెట్టుకో అమ్మా, ఇది గుడికి అలా రాకూడదని చెప్తే, నా ఇష్టం బదులు నీకెందుకు, నీ పని నువ్వు చేసుకో అంటే ఇట్లా రివర్స్ మాట్లాడేటటువంటి తత్వాలు వచ్చేసాయి.
హ్మ్. క్లిప్. హ్మ్. అవుతారు.
కాబట్టి చెప్పడం కూడా మానేశారు. చాలామంది ఏమంటారు, పంతులు గారు మీరు చెప్పొచ్చు కదా అని చెప్తేనేమో కోపాలు పెరిగిపోతున్నాయి, చెప్పకపోతేనేమో ఇది అధర్మం అని చెప్పడానికి మాకు అంటే మాకు ఆగదు, మనసు ఆగదు.
చెప్తూ ఉంటాం. అంటే ఒక గుడికి వెళ్ళేటప్పుడు తప్పకుండా స్నానాది క్రతువులు ఆచరించే నువ్వు గుడి లోపల అడుగు పెట్టాలి.
అంటే తలస్నానం చేసి ఆలయానికి వెళ్ళాలా గురువుగారు?
ఆడవాళ్ళకి అలాంటి నియమం లేదు, కానీ మగవాడికి మాత్రం తప్పకుండా తలస్నానం చేసే గుళ్ళో మగవాడు నిత్యము తలస్నానం చెయ్యాలి, అది మగవాడికి ఉన్నటువంటి నియమము.
అవసరం లేదు. హ్మ్.
ఆ తలస్నానం చేసే గుడిలోకి వెళ్ళాలి మగవాడు. ఆడవాళ్ళకి అలాంటి పద్ధతులు వారంకి ఒకసారి చేసుకోవచ్చు.
అవసరం లేదు.
రెండవది ఏంటి అంటే కనుక నువ్వు గుడికి వెళ్ళేటప్పుడు ఒక పండు, ఒక పుష్పము, ఒక కొబ్బరికాయ ఏదో ఒకటి తీసుకొని వెళితే గనక మంచిది. అక్కడ మంచిది అంటే తీసుకోకుండా వెళితే మంచిది అని కాదు, తీసుకొని వెళితే మంచిది.
హ్మ్.
లేదు అంటే అది మంచిది కాదు అని చెప్పడానికి అర్థం కాదు అది. కాకపోతే అలా తీసుకొని వెళ్ళడం ద్వారా ఫలమో, పత్రమో, పుష్పమో, తోయమో ఏదో ఒకటి తీసుకొని వెళ్ళాలి. అలాగే గుడికి వెళ్ళేటటువంటి సమయంలో నీ మనసులో ఉన్నటువంటి చంచలమైనటువంటి మనస్తత్వం గుడి బయటనే వదిలివేసేయాలి. కోపము, ఆవేశము ఇలాంటివన్నీ కూడా బయటనే వదిలివేయాలి.
హ్మ్.
అలా నువ్వు కోపంతో, ఆవేశంతో అలాంటి పద్ధతులతో నువ్వు వెళ్ళావు అని అంటే గనక అది నీ శరీరంలో ఏకాగ్రతను తగ్గించేసి నీకు ఆవేశాన్ని పెంచేస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటివన్నీ బయటనే వదిలేసేయాలి.
హ్మ్.
అలాగే నువ్వు ఎప్పుడైతే ఒక ఆలయంలో అడుగు పెడుతున్నావో అక్కడ భగవంతునిపై పూర్తి విశ్వాసంతో, నమ్మకంతోనే అడుగు పెట్టాలి తప్ప, చాలామంది ఏంటంటే కొంతమంది బలవంతంగా గుడికి వెళుతూ ఉంటారు, లేదా ఎవరైనా తీసుకొని వెళుతూ ఉంటారు.
అవును. తీసుకెళ్తే
లేదు అంటే బలవంతంగా గుడిలోకి అడుగు పెట్టేసి నాయన నువ్వు ప్రదక్షిణ చేసిరా ప్రసాదం.
హ్మ్.
కొంత కొంతమంది గుడిలకు వెళితే తీర్థ ప్రసాదాలు కూడా తీసుకోరు.
అవును.
ఏచి నాకు వద్దు, నాకు అలర్జీ, నేను కొంతమంది అయితే తీసుకోకుండా బయటకు వచ్చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
గుడికి వెళితే తప్పకుండా తీర్థం ప్రసాదం లేకుండా గుడి నుంచి బయటకు వెళ్ళకూడదు. తీర్థప్రసాదం అంటే ఏంటంటే సత్యనారాయణ కథలో వస్తుంది. తీర్థప్రసాదం అంటే భగవంతుడి యొక్క అనుగ్రహం. భగవంతుడికి మనం కోట్లు పెట్టి కిరీటం చేయిస్తాం, మళ్ళీ మనం తీసుకుపోము. మనము ఒక వెయ్యి రూపాయలు పెట్టి పూలదండ వేస్తాం, మళ్ళీ మనం తీసుకుపోము.
అవును.
మనం భగవంతుని దగ్గర నుంచి తీసుకుపోయేది ఏది వస్తువు అని అంటే కేవలం తీర్థము, ప్రసాదము. తీర్థప్రసాదం అంటే ఏంటంటే భగవంతుడి యొక్క అనుగ్రహము తీర్థప్రసాద రూపకంగానే దొరుకుతుంది. కనుక గుడికి వెళితే తప్పకుండా తీర్థప్రసాదాలు తీసుకోకుండా బయటకు రాకూడదు.
హ్మ్.
అలాగే మనము చాలామంది ఈ శటగోపురం పెడుతూ ఉంటారు కదా, ఎందుకు పెడతారు అని అంటే కనుక దాని మీద ఎప్పుడు కూడా పాదముద్రలు ఉంటాయి.
హ్మ్.
అంటే భగవంతుని యొక్క విగ్రహాలను మనం నేరుగా తాకలేం కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని మనం స్వయంగా పొందడానికి ఆ శటగోపురం అనేది ఎక్కువగా పెడుతూ ఉంటారు. అంటే భగవంతుడి యొక్క పాదం మన తల మీద పెట్టడం ద్వారా శటగోపురం అహంకారపూరితమైనటువంటి గుణాలు నశించడానికి శటగోపురం పెడతారు. కాబట్టి గుళ్ళో శటగోపురం తప్పకుండా నువ్వు పెట్టుకోవాలి.
హ్మ్.
తీర్థప్రసాదం, శటగోపురం ఇవన్నీ కూడా దాంట్లో ఉన్నటువంటి పద్ధతులు.
హ్మ్.
అలాగే ఈ మధ్యకాలంలో చా అంటే ఆలయాలు అనేటటువంటివి కూడా చాలా మట్టుకు చెప్పడానికి ఎన్నో రకాలుగా మారిపోయాయి. అంటే సాయంత్రం అయిందంటే చాలు ప్రేమ జంటలు వెళ్ళిపోతూ ఉంటాయి.
హ్మ్.
సాయంత్రం అయిందంటే చాలు ఎక్కలేని విషయాలన్నీ గుళ్ళోనే జరుగుతూ ఉంటాయి. సాయంత్రం అయితే చాలు ఇక గుళ్ళో చూడలేనివన్నీ కూడా చూసేస్తూ ఉంటాం. అంటే అలాంటి పద్ధతులు ఆచారాలు పెరిగిపోయాయి.
హ్మ్.
కొన్ని కొన్ని ఆలయాలు చూస్తే అన్నీ అంటే పిల్లలు అంటే చదువుకునేటటువంటి పిల్లలు ఎక్కువగా అయిపోయారు. చదువుకునే పిల్లలు వాళ్ళకి ప్రైవేట్ దొరకలేదు, గుళ్ళకు వెళ్ళిపోతూ ఉన్నారు.
హ్మ్, హ్మ్.
అంటే వాళ్ళకి ఏదైనా పద్ధతి చెప్తే, ఎందుకంటే వాళ్ళు వచ్చే వేషధారణ కానివ్వండి, వాళ్ళు ధరించే దుస్తులు కానివ్వండి, చెప్తే కోపం వచ్చేస్తుంది, చెప్పకపోతే మనసాగదు. ఇలా ఎన్నో రకాలైన వింత విచిత్ర వేషాలతో వచ్చేస్తూ ఉంటారు. ఒక గుడికి వెళ్ళేటప్పుడు సాంప్రదాయమైనటువంటి దుస్తులు, మరీ ముఖ్యంగా స్త్రీకి గాజులు, నుదుటికి కుంకుమ తప్పకుండా ఉండే తీరాలి.
హ్మ్.
జుట్టు తప్పకుండా విరబూసుకొని వెళ్ళకూడదు, తప్పకుండా జుట్టు వేసుకునే వెళ్ళాలి.
హ్మ్.
ఇవన్నీ ఎన్నో రకాలైనటువంటి పద్ధతులు. ఈ పద్ధతులన్నీ చెప్తే వాళ్ళకు కోపం వస్తుంది. కాబట్టి ఇవన్నీ గనక వింటే మంచి అనిపిస్తుంది, వినకపోతే బాబు నీ కర్మ నీ ఇష్టం ఉన్నట్టు ప్రవర్తించని చెప్తాం తప్ప గుడికి వెళ్ళేటప్పుడు ఎన్నో రకాలైన అందులో ప్రధానమైనటువంటివి స్త్రీలు పాటించవలసిన నియమాలు, పురుషుడు పాటించవలసినటువంటి నియమాలు.
హ్మ్.
దంపతియుక్తంగా వెళ్తే తప్పకుండా స్వామివారికి ఫలము పత్రము ఏదో ఒకటి తీసుకొని వెళ్ళాలి.
హ్మ్.
సింగిల్గా వెళ్ళామంటే కనీసం ప్రదక్షిణ చేసి రావాలి. ప్రదక్షిణ చేయకుండా గుళ్ళో నుంచి కాలు బయట పెట్టకూడదు.
ఓకే.
అలాగే ప్రదక్షిణ చేసి రావాలి, భగవంతుని తీర్థ ప్రసాదాలు తీసుకొని రావాలి, శటగోపురం పెట్టుకోవాలి. అలాగే అక్కడ కనీసం ఒక ఐదు నిమిషాలు లేదా కనీసం ఒక రెండు నిమిషాలు ఏకాగ్రతతో కూర్చోవాలి. చాలామంది గుడికి వెళ్తే కూర్చోవాలి అనే ఒక సంకల్పం ఉంటుంది.
హ్మ్.
Because అది ఎందుకు అని అంటే కనుక అక్కడ ఏకాగ్రతతో కూర్చున్నావు అని అంటే కనుక నీ బాడీలో present of mind, body of mind అనేటటువంటిది నీ ఆధీనంలోకి వస్తుంది. ఆ ఆలోచనలన్నీ కూడా రాకుండా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా సనాతన ధర్మంలో ఒక గుడికి వెళితే ఈ పద్ధతులన్నీ పాటిస్తే గనక నీలో ఉన్నటువంటి అహంకారపూరితమైన గుణం తగ్గుతుంది, ఆలోచించేటటువంటి విధానం పాజిటివ్లోకి వస్తుంది.
హ్మ్.
అంటే మంచి అనేటటువంటి ఏదైతే కలుగుతుందో అది నీ శరీరంలో మనకు తెలియకుండానే పెరిగిపోతుంది.
అవును.
ఉదాహరణకి ఇప్పుడు ప్రతి వ్యక్తికి వారం వారం గుడికి వెళ్ళే లక్షణం ఉంటుంది. వారం వారం గుడికి వెళ్ళేటటువంటి లక్షణం ఉన్నటువంటి వ్యక్తి ఏదైనా ఒక వారం వెళ్ళకపోతే ఆ మనిషికి ఆ రోజంతా ఏదో నెగిటివ్ ఫీలింగ్ వచ్చేస్తుంది.
హ్మ్. అవును.
అబ్బా ఈ రోజు గుడికి వెళ్ళలేదు, ఏ అబ్బా వెళ్ళలేదు అనేటటువంటి ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది.
వెళ్ళలేదు. హ్మ్. హ్మ్.
దానివల్ల ఏ చిన్న ఇన్సిడెంట్ అయినా అబ్బా ఈరోజు గుడికి వెళ్ళకపోవడం వల్ల ఇదేమో జరిగిందేమో అనే ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది.
జరిగింది.
అంటే ఎప్పుడైతే ఒక ధర్మ ధర్మ కార్యక్రమం మనం మొదలు పెడతామో అది తెలియకుండానే మన శరీరానికి అలవాటు అయిపోతుంది.
అవును.
ఇప్పుడు ఉదాహరణకు నేను వారం వారం గుడికి వెళ్ళడం ప్రారంభించేసాను. అలా కనీసం ఒక ఐదు వారాలు వెళ్ళాను అనుకోండి, ఆరో వారం నాకు తెలియకుండా నా నా కాలు అటు తీసుకొని వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇక నేను నా ఆలోచించాల్సిన అవసరం లేదు, అబ్బా ఇవాళ వారం వచ్చింది నేను గుడికి వెళ్ళొద్దు అనుకున్న దారిలో ఏ గుడి కనిపి అక్కడ ఒక పది నిమిషాలు ఆగైనా ఆ గుడికి వెళ్ళి దండం పెట్టుకునే లక్షణం పెరుగుతుంది.
హ్మ్.
అంటే ఒక ధర్మ మార్గం ఎలా ఉంటుందంటే ఒక్కసారి మనిషికి అలవాటు అయింది అని అంటే ఆ మనిషిని తప్పకుండా అదే మార్గంలో నడిపిస్తుంది.
హ్మ్.
అంత గొప్పనైనటువంటి ధర్మాచరణ. కాబట్టి ధర్మం ఎందుకు ఆచరించమంటాము అంటే ఒక్కసారి నీకు అలవాటు అయింది అంటే అది నీ ప్రాణం పోయేంత వరకు నిన్ను వదిలిపెట్టి వెళ్ళదు. అందుకే ధర్మో రక్షతి రక్షిత అని ఎందుకంటారంటే ధర్మాన్ని నువ్వు ఒకసారి పట్టుకున్నావు అంటే ఆ ధర్మం ఎప్పుడు అదే మార్గంలో నడిపిస్తుంది. కాబట్టి ఒక్కసారి మనిషికి దైవికపరమైనటువంటి సంబంధాలు ఏదైనా అలవాటు అయ్యాయనుకోండి అది అలవాటు అవుతూనే ఉంటాయి. ఇక వేరే మార్గంలోకి వెళదామన్నా మనిషికి అది అంతు చిక్కది, అది దొరకదు, చెడు మార్గం అనేది దొరకదు.
హ్మ్.
కాబట్టి అందుకే ఈ విధమైనటువంటి అలవాట్లు చేసుకోండి.
హ్మ్.
కాబట్టి ఇలాంటివి చేసుకోవడం ద్వారా పుణ్యము పురుషార్థం రెండు పెరుగుతాయి. ఇలాంటి పద్ధతులు పాటించండి, ఇలాంటి నియమాలు పాటించండి అమ్మా.
మంచి విషయాలు తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.